ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ మధ్యకాలంలో ఒకరింటికి వెళ్ళడం అనేది జరిగింది. ఆ ఇంటికి సంబంధించినటువంటి ఆ యొక్క ఇల్లును పరిశీలన చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి సూచనలు ఏమిటి అంటే, ఎక్కువగా ఇవి నైరుతి దిశ అండి. ఇది ఇది నైరుతి దిశ. ఆ తర్వాత ఈశాన్య భాగం అండి. ఇది ఈశాన్యం, ఇది ఈశాన్యము, నైరుతి, వాయువ్యం సంబంధించింది. ఇక్కడ వచ్చేసి ఆగ్నేయంలో ఉండవలసినటువంటి ఏమి అని చెప్పడం అనేది జరిగింది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఇది ఇట్లా ఉండబడినటువంటి ఇల్లు మ్యాప్ అన్నమాట ఇది. అయితే ఇక్కడ మరి ముఖ్యంగా వారు చాలా పూర్ ఉన్నటువంటి ఇల్లు అన్నమాట ఇది. పూరు, చాలా పూర్ సంబంధించినటువంటి ఇల్లు. కానీ ఇక్కడ వీళ్లకు ఒక ఒక అదృష్టం అనేది అదృష్టం అనేది ఏ రూపంలో వచ్చింది అని కనుక ఆలోచిస్తే, ఈ యొక్క పడమర దిశ తూర్పు ఈ యొక్క రోడ్డు, పడమర దిశ రోడ్లు, తూర్పు రోడ్డు, దక్షిణ రోడ్డు, ఇవి ఈ ప్లస్ ఉత్తరం ఈ కూడల్లో ఉండబడిన ఇల్లు అన్నమాట. ఇలా ఉండబడిన ఇల్లుకు ఇంట్లో చాలా రకాల కష్టాలు ఫేస్ చేసినటువంటి ఇల్లు అన్నమాట ఇది. ఇలా ఫేస్ చేసిన ఇల్లుకు ఏం జరిగింది అంటే, మరి ముఖ్యంగా ఇక్కడ ఉత్తరం నుంచి వచ్చినటువంటి వీధి పోటు సరాసరి ఈశాన్య భాగంలో పడిపోయింది. అంటే ఈశాన్యంలో పడి, ఈ గేట్ నుంచి పడి, ఈ యొక్క ఆవరణ విధానంలో ఇల్లు ఇంట్లో పడేసి ఈ ఇలా ఉండి, ఇలా నుంచి ఇక్కడ ఉండబడినటువంటి ఈశాన్య ఉత్తర ఈశాన్యంలో ఉన్నటువంటి దర్వాజాలో ప్రవేశింపజేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ నుంచి వచ్చినటువంటి వీధిపోటు ఇల్లు, ఉత్తర వీధిపోటు సరాసరి వాళ్ళ ఉండబడినటువంటి ఇంటికి అంటే సుమారుగా రెండు గుంటలు ఉండడం అనేది జరిగింది. అంటే రెండు గుంటలు అంటే రెండు వందల నలభై రెండు గజాలు. ఈ రెండు వందల నలభై రెండు గజాల్లో ఉండబడినటువంటి ఈ ఈ యొక్క ఇల్లుకు, ఈ ఇల్లు ఉన్న జాగకు ఇక్కడ నుంచి వచ్చినటువంటి వీధిపోటు అంటే ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఉత్తర వీధిపోటు నుంచి ఇక్కడ నుంచి ప్రవేశింపజేసినటువంటి వీధిపోటు దెబ్బ అల్లా ఇక్కడ ఏం జరిగిందంటే ఇది అదృష్ట యోగంగా మారింది. అలా మారడం వల్ల ఏం జరిగింది అంటే, ఇక్కడ ఇందులో ఉండబడినటువంటి చాలామంది పేదగా ఉండబడిన వాళ్ళు వాళ్ళు అంటే ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు వీళ్ళకి ఎక్కువగా గవర్నమెంట్ జాబులు గవర్నమెంట్ జాబ్ రావడం అనేది జరిగింది. గవర్నమెంట్ జాబులో కానిస్టేబుల్గా, టీచర్గా, తరువాత వాళ్ళ వైద్య రంగంలో వాళ్ళు ఆ ముగ్గురు పిల్లలు సెటిల్ కావడం అనేది జరిగింది. అయినా వీళ్ళ బా వీళ్ళ తల్లి వీళ్ళ పిల్లలు సెటిల్ అయిపోయారు. కానీ తల్లిదండ్రులు మాత్రం ఈ ఇల్లు మాత్రం అలానే ఉంది, పూరిల్లుగా ఉండిపోయింది. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి యోగం వల్ల వీళ్ళ పూరు నుంచే కటిక పేదతనం నుంచి వచ్చినటువంటి వీళ్లకు వీళ్ళకు అదృష్ట యోగం కానిస్టేబుల్ ఒకటి, టీచరు, వైద్యం, అంటే ఈ మూడు సెక్టార్లకు వెళ్ళడం అనేది జరిగింది. అంటే ఇక్కడ మనకు ఏం చెప్పబడుతుంది అంటే వీళ్ళు కఠిన పేద వాళ్ళైనా కూడా పూర్ ఫ్యామిలీ అయినప్పటికీ ఇక్కడ వచ్చినటువంటి వీధి పోట్లు అంటే సరాసరి దక్షిణ వెళ్ళింది, దీనివల్ల వీధి పోటు ఏం కాదు, పడమర వీధి పోటు కూడా కాదు, తూర్పు నుంచి వచ్చిన వీధి పోటు కాదు. కానీ ఉత్తర వీధి పోటు వల్ల ఈ ఇల్లుకు చాలా శుభయోగం జరిగింది. అంటే అదృష్టం అనేది వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఇక్కడ చేయడం అంటే ఇక్కడ ఉండబడినటువంటి ఇల్లు ఈ యొక్క ఉత్తర వీధి పోటు వల్ల వాళ్ళకు మాత్రం అదృష్టయోగం జరిగింది. అంటే ఇల్లు ఈ యొక్క రోడ్డు వల్ల ఉత్తరం అంటే ఈ వీధి పోట్ల వల్ల కూడా మనకు అదృష్ట యోగాలు వస్తాయా అంటే తప్పనిసరి వస్తాయని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఇలాంటి మేము చాలా వరకు వెయిట్ చేసినాం. ఈ మధ్య కాలంలో ఇలాంటి ఇల్లును మేము చూడడం అనేది జరిగింది. కావున ఈ ఉత్తర వీధి పోటు చాలా వరకు ఇంటికి శుభదాయకంగా ఉంటుంది అని అది. మరియు మనకు దక్షిణ వీధి పోటు ఎలా ఉంటుంది, తూర్పు వీధి పోటు ఎలా ఉంటుంది, పడమర వీధి పోటు ఎలా ఉంటుంది, ఈ యొక్క ఉత్తర వీధి పోటు గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఈ ఉత్తర వీధి పోటు వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీకి చాలా రకాలైనటువంటి లాభాలు జరిగినాయని మనం చెప్పవచ్చు. అటు తర్వాత ఈ వీధి పోటు వల్ల శుభస్థానాలుగా చెప్పడం అనేది జరిగింది. మళ్ళీ వీళ్ళకు కూడా ఒకటి ఇక్కడ లక్కీ అంటే అదృష్టం ఏం చెప్పవచ్చు అంటే ఇక్కడ ఒక వేప చెట్టు పెంచారు, దీని పక్కమటే ఇంకొకటి వేప చెట్టు, ఒకటి మామిడి చెట్టు పెంచారు. ఈ రెండు చెట్లు ఈ యొక్క స్థానం అంటే ఇక్కడ చూడు నైరుతి దిశ ఇటు ఆగ్నేయం, అంటే ఈ నైరుతి నుంచి ఆగ్నేయం వరకు ఎక్కువగా బరువు అయినటువంటి అంటే చాలా వేటు ఉండబడినటువంటి అంటే బండలు కానీ అంటే గుట్టలు కానీ ఉండడం అనేది ఉండొచ్చు అనేది ఇల్లుకు శుభం. అలానే ఇక్కడ ఎత్తైనటువంటి చెట్లు, ఈ దిశకు ఎత్తైనటువంటి చెట్లు కనుక ఉన్నట్లయితే ఈ ఇంటికి చాలా శుభయోగం అని చెప్పడం జరిగింది. కావున వీళ్ళు తెలిసి తెలియక కానీ ఇక్కడ చెట్లు రెండు పెంచడం అనేది జరిగింది. మరియు ఇక్కడ ఒకటి తులసి మొక్క వాళ్ళు ఒకటి తులసి మొక్క అనేది జనరల్గా పెట్టడం అనేది జరిగింది. మిగతా తర్వాత కామన్గా వీళ్ళు చుట్టూ ఇవి అంత కంచె ఒక మామూలుగా చుట్టూ ఓన్లీ ఒక పొరకలా కట్టడం జరిగింది. ఇట్లా పరారు గోడలా చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ చేదబాయి ఏ దిశలో అయితే ఉండాలో అదే దిశలో వీళ్ళు చేయడం జరిగింది. అంటే వాస్తవంగా ఇది ఉత్తరం ఉత్తరం ఉన్నటువంటి ఈ ప్లేస్ అంటే వాయువ్యము ప్లస్ ఈశాన్యం ఈ మధ్య ఈ మధ్యలో ఉండబడినటువంటి ఈ ప్లేసుకు ఉండబడినటువంటి ఈ దిక్కులో ఈశాన్య భాగానికి చెందినటువంటిది ఈ యొక్క బావిని నిర్మింపజేయడం జరిగింది. వాళ్ళు అంటే వాళ్ళకు తెలిసి తెలియని కాదు కానీ ఇక్కడి నుంచి వచ్చినటువంటి వీధి పో పోటు వల్ల వీళ్ళలో స్టెప్ ఏది ఆలోచన చేసినా కూడా వాళ్ళకు అదృష్ట యోగాన్ని మలిచేటట్టే వాళ్ళ ఆలోచననే తిప్పడం అనేది జరిగింది. కావున ఇలాంటి వీధి పోటు ఉన్నటువంటి ఇల్లు చాలా అరుదుగా అవపడుతూ ఉంటాయి. ఈ యొక్క వీధి పోటు ఉన్నటువంటి ఇళ్ళ వల్ల వాళ్ళ పేరెంట్స్ పడ్డ కష్టాలు పిల్లల రూపకంగా అదృష్ట యోగాలుగా తీరు తీరడం అనేది జరిగింది. కావున ఇలాంటి చాలా వరకు ఈ మధ్య కాలంలో మేము చెప్పడం అనేది చూడడం అనేది జరిగింది. ఇలాంటి విధానాలు కనుక మనము ఈ ఉత్తర వీధి పోటు గురించి మనం ఈ ఈ వీడియోలో తెలుసుకోవడం అనేది జరిగింది. మరియు నెక్స్ట్ దక్షిణ వీధి పోటు, పడమ తూర్పు వీధి పోటు, పడమర వీధి పోటు వల్ల ఫలితాలు ఏమిటి, ప్లస్ ఇక్కడ ఉండబడినటువంటి ప్లేసులలో ఎలాంటి మొక్కలు ఇంకా పెట్టడం వల్ల ఎలాంటి శుభయోగం ఉంటుంది అనేది మనం ముందు ముందు వీడియోలో చూసుకుందాం. ఓకే, ఈ వీడియోను చూ చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ వీడియో పర్పస్లో షేర్ చేయండి, కామెంట్ చేయండి.